అందరికీ ప్రైజ్ లార్డ్. ఈరోజు మే పదవ తారీఖు దేవుని వాక్య ధ్యానాన్ని మనము చూసుకుందాం. ఇక్కడ మనము ధ్యానించేటటువంటి విషయము శక్తివంతమైనటువంటి ఆత్మీయ జీవితాలకు మనము ఏమి చేయాలి లేదా ఎట్టి ఆ అర్హతలు కలిగి ఉండాలి అని జ్ఞాపకం చేస్తున్నటువంటి విషయాలను మనం చూస్తా ఉన్నాం. దానిలో భాగంగా నిన్నటి దినాన ఒక మంచి సైనికుని వలె పోరాడినప్పుడు నీ ఒక శక్తివంతమైనటువంటి ఆత్మీయ జీవితాన్ని కలిగి ఉంటావని నిన్నటి దినాన మనం చూసి ఉంటాం. ఈరోజు ప్రాముఖ్యంగా మనం చూసినట్లయితే ఒక మంచి క్రీడాకారుని వలె, అంటే ఒక అథ్లీట్ లాగా నువ్వు మంచిగా జట్టి అయిన వాడు పోరాడినప్పుడు అని అక్కడ జ్ఞాపకం చేస్తాడు. ఈరోజు మనం ధ్యానం చేసేటటువంటి వచనము తిమోతికి రాసినటువంటి రెండవ పత్రిక రెండవ అధ్యాయము ఐదవ వచనాన్ని మనము ధ్యానం చేయబోతా ఉన్నాం. ఇక్కడ మనం చదువుకున్నట్లయితే, మరియు జట్టి అయిన వాడు పోరాడునప్పుడు నియమ ప్రకారము పోరాడకుంటే వానికి కిరీటము దొరకదు. నియమ ప్రకారము పోరాడకుంటే వానికి కిరీటము దొరకదు. ఈ విషయాన్ని ప్రాముఖ్యంగా మనం ఇక్కడ గుర్తించాలి. ఇక్కడ ఆలోచించినట్లయితే ఆ మరొక విషయముతో లేకపోతే మరొక స్థితితో మరొక బాధ్యతతో పౌలు ఇక్కడ పోల్చుతుండడం మనం చూడగలగాలి. ఇక్కడ ప్రాముఖ్యంగా మనం ఆలోచించినట్లయితే ఇక్కడ కంపేర్ చేసేటటువంటి విషయము జట్టి అయిన వాడు పోరాడినప్పుడు, అంటే to compare with an athlete, competes an athlete అనేటటువంటి ఆ మాటను ఇక్కడ మనము గుర్తించగలగాలి. అంటే ఇక్కడ కంపీటింగ్ అన్ అథ్లెట్ అంటే ఇక్కడ జట్టి అయిన వాడు అనేటటువంటి ఆ అర్థంలో మనం గుర్తించగలిగితే పోరాట పటిమ లేదా ఎదురాడి యుద్ధము చేసేటటువంటి స్థితి అని మనం ఇక్కడ జ్ఞాపకం చేసుకోవాలి. అంటే ఇక్కడ స్పష్టంగా గ్రహించవలసినటువంటి విషయము మనం ఆలోచించినట్లయితే ఇక్కడ ఈ క్రీడలో ఈ అథ్లెట్ గేమ్స్లో గనక మనం ఆలోచించినట్లయితే మొదటి స్థానముకు రెండవ స్థానముకు వారు పొందేటటువంటి ఆ బహుమానాలకు ఎంతో వ్యత్యాసమును మనం అక్కడ చూడగలుగుతూ ఉంటాం. అట్లాగే ఇక్కడ మనం ఆలోచించినట్లయితే ఇంకొక బాధ్యతను అక్కడ జ్ఞాపకం చేయబడుతుంది. ఎందుకనంటే ఇక్కడ మనం గుర్తించాల్సినటువంటి విషయము, నియమ ప్రకారము పోరా పోరాడకుంటే, అంటే పోరాడడము ఒక ఎత్తు అయితే నియమాలను పాటిస్తూ పోరాడడము ఇంకొక ఎత్తు. మనం చిన్ననాటి నుంచి వింటున్నటువంటి కథ, కుందేలు తాబేలు యొక్క పందెములో ఎవరు గెలిచారో, ఎందుకు గెలిచారో అనేటటువంటి ఆ ఆలోచన మనము కలిగి ఉంటే అక్కడ మనము నియమ ప్రకారము తాబేలు తన యొక్క స్థితిని అక్కడ కొనసాగిస్తూ వెళ్ళిపోయినట్లుగా మనం చూడగలం. కుందేలు ఏం చేసిందండి? త్వరగా వచ్చేసాను కదా, ఆగి వెళ్దాం అనేటటువంటి ఆలోచన. అయితే ఈ నియమాన్ని మనం ఇక్కడ మన జీవితాలకు అన్వయించుకోవాలి. ఇక్కడ గుర్తించాల్సినటువంటి విషయము, ఒక స్ట్రాంగ్ డిటర్మినేషన్ అనేటటువంటిది, ఒక స్థిర నిశ్చయత అనేటటువంటిది ఖచ్చితముగా ఒక క్రీడాకారుడు కలిగి ఉండాలి. అంటే ఇక్కడ గుర్తించాల్సినటువంటి విషయము, ఒక క్రీడా స్ఫూర్తిని ఇక్కడ జ్ఞాపకము చేస్తూ ఈ విధముగా నీవు క్రీస్తు యేసు కొరకు నిలవబడి ఉండాలి అని జ్ఞాపకం చేస్తాం. అలాగే మనం ఒకవేళ ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక మూడో అధ్యాయము నాలుగో వచనము ఒకవేళ మనము చదువుకున్నట్లయితే అక్కడ చెప్పబడుతు మూడో అధ్యాయం పద్నాలుగో వచనంలో ఒకవేళ మనం చదువుకున్నట్లయితే అక్కడ చెప్పబడుతున్నటువంటి మాట, క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానము పొందవలనని గురి యొద్దకే పరుగెత్తుచున్నాను. ఈ మాటను మనం జాగ్రత్తగా ఆలోచించాలి. ఎట్లా అంటే పరిగెత్తేటటువంటి వాడు తన గురి ఏముందో అటువైపే చూస్తాడు, కానీ పొరపాటున తాను గనక అటు ఇటు, ఎందుకంటే even minute fraction of seconds కూడా ఎంతో గెలుపునకు వ్యత్యాసమును ఆ క్రీడలో చూపించడము, పరుగు పందెములో చూపించడం మనం చూడగలుగుతూ ఉంటాం. పొరపాటున గనక ఇటు అటు చూస్తే వారి యొక్క గురి ఏమైపోతుందండి? వెనకబడిపోతుండడం మనం చూడగలుగుతాం. ఇక్కడ మనం గుర్తించాల్సినటువంటి విషయము, బహుమానము పొందవలనని. ఏ బహుమానం అండి? క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానము. ఇది మన యొక్క ఆలోచన అయి ఉండాలి. అయ్యా, నీవు పొందేటటువంటి బహుమానము ఈ లోకరీతి అయినటువంటి ఏ బహుమానముతో కూడా సరిసమానము కానటువంటి బహుమానము, దేవుని ఉన్నత బహుమానము నీవు పొందవలనంటే ఆ కిరీటమును నీవు పొందాలనంటే ఎటువైపు చూస్తూ పరిగెత్తాలని? గురి యొద్దకు చూస్తూ పరిగెత్తాలి. ఆలోచించాలి, ఈనాడు మన గురి ఏమై ఉండాలి? ఎట్టి పరిస్థితుల్లో అయినా ఆయన రాజ్యములో ప్రవేశించేటటువంటి గురి అయి ఉండాలి. ఆ గురి వైపే మనము చూస్తూ పరిగెత్తాల, కానీ ఇటు అటు చూడడం కాదు. ఇంకా అక్కడ మనం ఆలోచించినట్లయితే అక్కడ స్పష్టముగా చెప్పబడుతున్నటువంటి మాట గనక నియమ ప్రకారము, నియమ ప్రకారము. ఎందుకనంటే ఇక్కడ మనం గుర్తించాల్సినటువంటి విషయము, ప్రతి ఏ క్రీడలోనైనా ఫౌల్స్ ఉండడం మనం చూడగలుగుతాం. అంటే ఎవరైనా తప్పులు చేస్తే, అంటే నియమాన్ని పాటించకుండా ఉంటే, ఒకవేళ మనము ఆ ఫుట్బాల్ గేమ్లో కనుక మనం చూస్తే వారు చేసేటటువంటి ఆ ఫౌల్ను బట్టి లేదా ఇతరులను వారు మిస్హ్యాండిల్ గనక చేస్తే వారిని ఆ ఆ గేమ్లో నుంచి, అంటే వారి చేసేటటువంటి ఆ మిస్హ్యాండిల్ని, ఆ తీరును బట్టి వారు వెంటనే పంపించడమో లేదా వార్నింగ్ ఇవ్వడమో చూడడం మనం చూడగలుగుతూ ఉంటాం. నియమం అనేది ఖచ్చితంగా it is mandate. ఇక్కడ మనము కూడా గుర్తించాల్సినటువంటి విషయము, మన యొక్క క్రైస్తవ జీవితాలకు ఇటువంటి నియమాలు కలిగి ఉండడము చాలా ప్రాముఖ్యము. ఇక్కడ గుర్తించాల్సినటువంటి విషయము, ఈ నియమము ఏంటి అనేది మనం ఇక్కడ గ్రహించాలి. ఇక్కడ ఈ లోక విషయాల పట్ల లేకపోతే మన యొక్క ప్రాధాన్యతలు, మన యొక్క ఆ ఎమోషన్స్ను కంట్రోల్ చేసుకోవడమే కానివ్వండి, లేకపోతే ఈ లోకరీతి అయినటువంటి పనులలో నీవు ఎవరికి మొదట ప్రాధాన్యత ఇస్తా ఉన్నావు, ఇటువంటివన్నీ కూడా మనం గ్రహించగలగాలి. ఒక అథ్లెట్ తాను పొందవలసినటువంటి ఆ కిరీటమును పొందడానికి ఆయన ఏ సెకండ్ థాట్ లేదా ఇటు అటు ఆలోచించడండి. సో ఇక్కడ క్రీస్తు యేసు నందు దేవుని ఉన్నతమైన బహుమానము నీవు పొందాలనంటే అట్టి గురి యొద్దకే నీవు నీ గురి ఆ గురిని పొందుకోవడానికి ఉండాలి. అంతమటికే కాకుండా నియమ ప్రకారము అని చెప్పబడుతుండడం మనం ఇక్కడ గుర్తించగలగాలి. ఇక్కడ ఆలోచించినట్లయితే ఇటీవల కాలంలో, రీసెంట్ టైమ్స్లో ఒకవేళ మనం ఆలోచించినట్లయితే భారత క్రీడాకారుడైనటువంటి బజరంగ్ పూనియా, అతడు వెయిట్ లిఫ్టర్గా ఉంటా ఉంటా ఉన్నాడు. యాంటీ డోపింగ్కి భారతదేశము ఇక్కడ డోపింగ్ని ఎట్టి రీతిలో కూడా అది సహించదు.
గత టోక్యో ఒలింపిక్స్లో అతడు వెయిట్ లిఫ్టింగ్లో bronze medal sixty five K G దాంట్లో బ్రాంజ్ మెడల్ పొందుతున్నాడు. అయితే ఇటీవల కాలంలో ఈ డోపింగ్కి పాల్పడ్డాడా లేదా, లేదా ఏమైనా సేవించాడా లేదా అనేటటువంటి టెస్ట్కి తన శాంపుల్ ఇవ్వని కారణంగా, అంటే బ్లడ్ శాంపుల్ ఇస్తే వారు ఆ టెస్ట్ని నిర్వహిస్తారు. ఆ శాంపుల్ ఇవ్వని కారణంగా అతన్ని ఆ ఒలింపిక్ గేమ్స్కు నిషేధించినట్లుగా, బ్యాన్ చేసినట్లుగా మనం చూడగలం. నియమాలు అనేటటువంటిది ఆ గెలిచిన క్రీడాకారుడైనా ఎవరైనా కూడా పాటించవలసినటువంటి పరిస్థితి తప్పనిసరి. మీరు ఆలోచించాలి, ఈ లోకరీతి అయినటువంటి ఈ క్రీడలను గెలవడానికే అంత నియమము పాటిస్తే మనము పొందేటటువంటి ఆ కిరీటము, ఇక్కడ మనం ఆలోచించినట్లయితే దేవుడిచ్చేటటువంటి ఆ కిరీటము పొందడానికి మరి మనకు నియమ ప్రకారం పోరాడవలసినటువంటి అవసరత లేదా? ఈ నియమములో మనము గుర్తించాల్సినటువంటి విషయం, మనం పోరాడేటటువంటి విషయాన్ని గనక ఇక్కడ మనం ఆలోచించినట్లయితే కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక ఆ తొమ్మిదో అధ్యాయము ఇరవై నాలుగో వచనం నుంచి మనం చదువుకున్నట్లయితే అక్కడ చెప్పబడుతున్నటువంటి మాట గనక మనం ఆలోచించినట్లయితే, మరియు ఆ పందెపు రంగమందు పరిగెత్తు వారందరూ పరిగెత్తుదురు కానీ ఒక్కడే బహుమానం పొందునని మీకు తెలియదా? అటువలే మీరు బహుమానం పొందినట్లుగా పరిగెత్తుడి. మరియు పందెమందు పోరాడు ప్రతివాడు అన్ని విషయంలో మితముగా ఉండును. వారు క్షేమగు కిరీటము పొందుటకును మనమైతే అక్షయమగు కిరీటము పొందుటకును మితముగా ఉన్నాము. కాబట్టి నేను గురి చూడని వాని వలె పరిగెత్తువాడను కాను, గాలి కొట్టినట్టు నేను పోట్లాడటలేదు, కానీ ఒకవేళ ఇతరులకు ప్రకటించిన తర్వాత నేనే భ్రష్టుడనైపోదునేమో అని నా శరీరమును నలగొట్టి దాన్ని లోబరుచుకొనుచున్నాను. ఇక్కడ మనము జ్ఞాపకం చేసుకొనవలసిన అతిపెద్ద నియమము మన శరీరమును మన ఆధీనములో ఉంచుకున్నాం. ఆలోచించాలి, మీ దేహము దేవునికి దేవాలయమనున్నదని మీరు ఎరగరా అని ప్రశ్నించడం మనం చూడగలుగుతాం. ఈనాడు ఆ మానవునికి ఉన్నటువంటి అతిపెద్ద బలహీనత తన శరీరాన్ని తన యొక్క కంట్రోల్లో పెట్టుకోవడం. అందుకనే పౌలంతటి వాడే ఇక్కడ చెప్తున్నటువంటి మాట, యా ఈ పరుగు పందెమందు నేను ఎక్కడ ఓడిపోతానో అనే భయ భయముతో నేను ఆ అందరికీ చెప్పిన తర్వాత నేనెక్కడ భ్రష్టుడనైపోతానో అని నా శరీరమును నేనేం చేస్తున్నానంటా ఉన్నాడు, నలగొట్టుకొని దాన్ని లోపరుచుకున్నానని అంటాడు. కాబట్టి ఈ నియమంలో మనం ఇక్కడ జ్ఞాపకం చేసుకోవాల్సినటువంటి విషయము, ఖచ్చితముగా మన యొక్క శరీరమును మనము లోపరుచుకునాలి. ఇంకా అక్కడ చెప్పబడుతున్నటువంటి మాట తిమోతికి రాసినటువంటి రెండవ పత్రిక నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనం నుండి, ఇక మీదట నా కొరకు నీతి కిరీటం ఉంచబడి ఉన్నది. ఆ దినమందు నీతిగల న్యాయాధిపతి అయిన ప్రభువు అది నాకును నాకు మాత్రమే కాకుండా తన ప్రత్యక్షను ఆపేక్షించు వారికి అందరికీ అనుగ్రహించును. ఏమున్నదంటావు? మంచి పోరాటం పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, విశ్వాసమును కాపాడుకొంటిని అని చెప్పిన తర్వాత నా కొరకు నీతి కిరీటం ఉంచు. ఇక్కడ మనకుండవలసినటువంటి ఆ స్పృహ, ఆ నీతి కిరీటము నీ కొరకు ఉంచబడి ఉన్నది. ఆ ప్రధాన యాజకుడు దాన్ని నీకు ధరింపజేయబోతా ఉన్నాడు. కాబట్టి ఆ కిరీటము కొరకు ఇక్కడ నువ్వు గుర్తించుకోవాల్సినటువంటి విషయము, ఈ కిరీటము కేవలం కొంతకాలము లేదా ఈ లోకములో ఒక మనం గుర్తించాల్సినటువంటి విషయము, మన యొక్క రాజకీయ నేతలకు వలె ఐదు సంవత్సరాలు ఉండేటటువంటి ఆ కిరీటము కాదండి. ఇక్కడ యుగ యుగములకు ఆ ఇరవై నాలుగు పెద్దల ద్వారా ఆయన యొక్క పరలోకములో మనకు ధరింపజేయువాడై ఉంటా ఉన్నాడు. ప్రకటన గ్రంథంలో ఈ మాటలను మనం చూడగలం. ప్రాముఖ్యమైనటువంటి విషయము నియమ ప్రకారము. ఆ నియమం ఏంటి? నీ శరీరమును అనుదినము నలగగొట్టుకొనడము. ఇట్టిది నీవు చేయకుండా నీవు ఒక క్రీడాకారుని వలె పోరాడుతున్నావు అనుకొనడానికి ఏ ఆస్కారం లేదు. కాబట్టి ఈనాడు నీవు ఈ పాయింట్లో వేసుకోవాల్సినటువంటి ప్రశ్న, నీ శరీరమును అనుదినము నలుగగొట్టుకొనుచు ఆ నియమమును పాటిస్తూ ఆ పరుగు పందెమందు గురి యొద్దకే చూస్తూ నీవు పరిగెత్తినట్లయితే ఖచ్చితంగా ఆ కిరీటమును పొందుకున్నవారు. ఆ కిరీటమును మనం పొందుకొననటువంటి వారమైతే ఆ నీవు ఈ లోకంలో క్రైస్తవుడని చెప్పుకొని జీవించినంత మాత్రాన ఏ ఉపయోగం ఉండదు. కాబట్టి ప్రశ్న, అట్టి జెట్టియైనవాడు పోరాడునట్లుగా ఇక్కడ నీవు పోరాడుచున్నావా? ఇక్కడ స్పష్టంగా చెప్పబడుతున్నటువంటి మాటని కనుక మనం జ్ఞాపకం చేసుకుంటే ఆ నియమ ప్రకారం పోరాడడం చాలా ఇంపార్టెంట్. ఆ నియమమును నీవు నీ శరీరంను నలగగొట్టుకునేటటువంటి ఆ నియమమును నీవు పాటించగలుగుతా ఉన్నావు. ప్రార్థన చేసుకో. అత్యంత కృపగల దేవ, అయ్యా, ఇక్కడ మాకొక క్రీడా స్ఫూర్తిని జ్ఞాపకము చేస్తూ స్పష్టముగా మీరు చెబుచున్నటువంటి మాట, ఒక శక్తివంతమైన ఆత్మీయ జీవితానికి నియమ ప్రకారం పోరాడాలని తెలియజేస్తుంది. అయ్యా, నీవు తెలియజేస్తున్నటువంటి ఆ నియమాన్ని మా జీవితాల్లో పాటించుట మీ కృపలో భద్రపరుచుకున్నాను ఏసు నామంలో ప్రార్థించాడు. వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.